భారత జట్టు ఇప్పుడు శ్రీలంక గడ్డపైకి అడుగుపెట్టేసింది. ఇక టీ ట్వంటీ కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ అలాగే తన జట్టును నడిపించడానికి సిద్ధమైపోయాడు. యువ ఆటగాళ్లతో పాటుగా నయా కోచ్ అయిన Gautam Gambhir super duper comeback ఇవ్వడం జరుగుతుంది. టీమిండియా కోచ్లుగా గతంలో ఎంతోమంది పనిచేశారు. గౌతమ్ గంభీర్కి ముందు రాహుల్ ద్రావిడ్ కానీ రవిశాస్త్రి కానీ బాధ్యతలు నిర్వర్తించారు. కానీ వారెవ్వరికీ రానంత హైప్ అయితే గంభీర్కి కోచ్గా నియమితమైనప్పుడు వచ్చింది. తాజాగా గంభీర్ కోచ్ బాధ్యతలను చేపట్టారు. మైదానంలో ఆటగాళ్లకు సూచనలు ఇచ్చారు. దీంతో గూగుల్ ట్రెండ్స్లో కూడా గౌతమ్ గంభీర్ నిలిచాడు. కోచ్ పదవి నుంచి రాహుల్ ద్రావిడ్ తప్పుకుంటాడనే వార్త వెలువడినప్పటి నుంచి ఇక కోల్ కోల్కతా జట్టును నడిపించిన గౌతమ్ గంభీర్ మన భారత జట్టు సూపర్ డూపర్ స్టార్ ఓపెనర్ ఇప్పుడు మన హెడ్ కోచ్గా కూడా మారిపోయాడు. అయితే ఇక గంభీర్ ప్రస్థానంలో శ్రీలంకతో పర్యటన ప్రారంభమైపోయింది. కోచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మీడియా సమావేశం అయిపోయిన తర్వాత ఇక సూపర్ డూపర్ ప్రాక్టీస్ సెషన్స్ని నిర్వహించాడు. అయితే ఉదయం భారత జట్టు బరిలోకి దిగంగానే లెవెన్ థర్టీకి వాళ్ళు మినీ మీల్ చేసేసిన తర్వాత ఒంటి గంట నుంచి ప్రాక్టీస్ సెషన్స్ని ప్రారంభించేశాడు. మొదటగా అందరితో కూడా ఆ పిచ్కి సంబంధించిన పూర్తి స్థాయి డిస్కషన్స్ పెట్టాడు. సాధారణంగా ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి వార్మప్ క్లాసెస్తో జనరల్గా ఎవరైనా సరే కోచెస్ వాళ్ళ ప్రాక్టీస్ని మొదలు పెడతారు. కానీ దాదాపుగా టూ థర్టీ నుంచి అంటే మిట్ట మధ్యాహ్నమే డిస్కషన్ ప్రారంభించేశాడు గౌతమ్ గంభీర్. టీ ప్లేయర్లందరికీ కూడా మైదానానికి సంబంధించిన మీటర్స్తో పాటుగా జస్ట్ లైట్గా చిన్నపాటి గేమ్ అంటే అలవాటు పడడానికి ఇంట్రడక్షన్ లాగా ఒకటి పెట్టడం జరిగింది. అయితే ఇక ఆ తర్వాత బౌలర్లు బ్యాట్స్మెన్స్తో పాటుగా ఫీల్డింగ్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నాడు గౌతమ్ గంభీర్. ఇక సంజు శాంసన్ విషయంలో అయితే గౌతమ్ గంభీర్ చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నాడు. ఇదంతా చూస్తుంటే సంజు శాంసన్ని ఓపెనర్గా బరిలోకి దింపుతాడేమో అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి. ఎందుకనంటే ఎవ్వరికీ చెప్పలేని సూక్తులన్నీ కూడా గంభీర్ సంజు శాంసన్కి చెప్తున్నాడు. ఇక ఆ తర్వాత టీమిండియా కెప్టెన్ టీ ట్వంటీకి నయా కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ అదరగొట్టేస్తున్నాడు. తన ఆటగాళ్ళందరినీ కూడా ఒక చోటుకి చేర్చి ఏ రకంగా ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ని నిర్వహించాలనే విషయాన్ని చాలా అద్భుతంగా చెప్తూ వచ్చాడు. ఇక ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై తేదీల్లో టీ ట్వంటీ మ్యాచ్లు జరగగా ఆగస్టు రెండు, నాలుగు, ఏడు తేదీల్లో వన్డేలు జరుగుతాయి.